తీసుకోవాలని తెలుగుదేశం డిమాండ్ చేసింది. వైఎస్ అంతిమ వీడ్కోలులో అధికారిక లాంఛనాలు జరపడంలోనూ ఆయన విఫలమయ్యారని ఆ పార్టీ సీనియర్ నేత నాగం జనార్దన్ రెడ్డి మండిపడ్డారు. మీడియా సంస్థలకు శాపనార్థాలు పెట్టే స్థితికి డీజీపీ దిగజారారని అన్నారు. ఎన్ని వివాదాలకు కారణమైనా యాదవ్పై చర్య తీసుకునేందుకు ప్రభుత్వం మీనమేషాలు లెక్కిస్తోందని నాగం ఆక్షేపించారు.
ఒక డీజీపీ ఆయన స్థాయిని మర్చి ఒక పత్రికా రంగాన్ని విమర్శించే స్థాయికి అంటే దిగజారడం అది మంచిది కాదు. ఇది మొత్తం టోటల్ అంటే ఆయన ఏదో ఆయన అక్కడ పోయినట్టు లా అండ్ ఆర్డర్ చూసేందుకు పోయినాడంటే అక్కడ ఏం చూసినాడండి? ఆఖరుకు 21 గన్ సెల్యూట్ కూడా ఏమిచ్చింది ఆయన దివంగత ముఖ్యమంత్రికి? At least last funeral rights కింద అక్కడ ఫెయిల్ అయిపోయినాడు. ఇమీడియట్ శాక్ చేయాల్సిన అవసరం లేదు. నేను మళ్ళీ ఇంకా ముఖ్యమంత్రి మీనమేషాలు లెక్క పెడుతున్నాడు.
నల్గొండ జిల్లా తుంగతుర్తి బాలికల గురుకుల పాఠశాలలో 33 మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. 4 రోజులుగా జ్వరాలు వస్తున్నా వారికి సరైన వైద్య సేవలు అందలేదు. జ్వరాల బారిన పడిన విద్యార్థులను 108 సహాయంతో స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వీరిలో ముగ్గురు పరిస్థితి విషమించగా.